హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు టమాటా పచ్చడి ఎలా చేయాలో చేసేద్దాం రండి. ముందుగా టమాటా ముక్కలు కోసుకుని పక్కన ఉంచుకుందాం. కొన్ని ఎల్లుల్లి రేకలు, ఎండుమిరగాయలు, మెంతులు, జీలకర్ర, కరివేపాకు, చింతపండు పక్కన పెట్టుకుందాం. పెనం వేసి ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఎండుమిరగాయలు వేపేసి పక్కన పెట్టేద్దామండి. పక్కన పెట్టేసి కొన్ని మెంతులు, కరివేపాకు వేయిందాం. కొన్ని మెంతులు కరివేపాకు వేసాక టమాటాలు కూడా వేసేద్దాం. బాగా వేపుకుని నిమ్మకాయ సైజు చింతపండు వేద్దాం. మూత పెట్టి బాగా దగ్గరికి అయ్యేదాకా మగ్గ పెడదాం. ఇప్పుడు చిటికెడు పసుపు వేద్దాం. తగినంత సాల్ట్ వేసేద్దాం. ఎల్లుల్లి రేకలు, జీలకర్ర వేసేద్దాం. అన్నీ బాగా వేపుకొని చల్లారాక మిక్సీ చేసేయడమండి. ఎండుమిరగాయలు తిప్పుకొని వేయించిన ముద్ద కూడా వేసేసుకుందాం. వేసుకుని మెత్తగా గ్రైండర్ చేసుకుని మళ్ళీ పెనం పెట్టి ఆయిల్ వేయాలండి. పోపు వేయించుకోవాలి కదా మరి. ఆయిల్ వేసి ఎల్లుల్లి రేకలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేయించేద్దాం. వేయించేసి ముందుగా రుబ్బుకున్న పచ్చడి ఉంది కదా, అందులో కలిపేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది టమాటా పచ్చడి. మీరు ఇలా ట్రై చేయండి. మరిన్ని వంటలు చూడడానికి ఫాలో చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ కూడా రాయండి.